మీ ఎలాంటి వ్యాపార ప్రకటనలకైనా వెంటనే మా ఛానల్ సంప్రదించండి.
అందరికీ నమస్కారం. ఈరోజు మన స్టూడియోలో ప్రముఖ తంత్ర జ్యోతిష్యులు, జ్యోతిష రత్న, జ్యోతిష సామ్రాట్ చింతా రుక్మాంగదరావు గారు మనతో ఉన్నారు. సో గురుగారితో మాట్లాడేద్దాం. నమస్కారం గురుగారు.
మాతృదేవోభవ, పితృదేవోభవ, ఆచార్య దేవోభవ. ఓం నమో మాందేశ్వరాయ నమః.
గురుగారు, సెప్టెంబర్ 7వ తారీఖు మనకి సంపూర్ణ చంద్రగ్రహణం. సో ఏంటి మరి ఈ ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ఏ రాసుల వారికి ఇది బాగా అనుకూలంగా ఉంటుంది, వ్యతిరేక ఫలితాలు ఎవరికి ఉన్నాయి, కొన్ని రాసుల వారికి మరణగండం అని కూడా అంటూ ఉంటున్నారు, వాస్తవాలు ఏంటి, ఓవరాల్గా మనం ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, గ్రహణం అయిన తర్వాత ఎలాంటి పరిహారాలు చేసుకోవాలి?
ఇక్కడ ఈ సంపూర్ణ చంద్రగ్రహణము మనకు ఈ ద్వాదశ రాశుల వాళ్ళకు ఎలా ఉందంటే, ముఖ్యంగా అనుకూలించేటువంటి రాశులు మొదటగా చెప్తాను. మేషము, అదేవిధంగా కన్య, కన్య తర్వాత ధనస్సు, వృషభం. వృషభానికి 10వ ఇంట, మేషానికి 11వ ఇంట, కన్యకు 6వ ఇంట, ధనుసు రాశికి 3వ ఇంట. వీళ్లకు ఉత్తమ ఫలితం ఉంటుంది. ఇక మధ్యమ ఫలితం తీసుకుంటే మిథునము, తుల వస్తాయి. ఇక మిగిలిన రాశులకి అధమ ఫలితంగా చెప్పచ్చు. ఈ చంద్రగ్రహణం అనేది 7వ తేదీ రాత్రి 9:50 ప్రారంభమవుతుంది. తర్వాత ఇది రాత్రి 1:31 వరకు ఉంటుంది. పట్టు విడుపు కాలాలు ఇవి. పట్టుడు స్నానము, విడుపుడు స్నానము అనేది ప్రతి గ్రహణానికి అందరికీ తెలిసిన విషయమే. అలా తప్పకుండా చేయాలి. మరి ఈ గ్రహణ సమయంలో ఈ అధమ ఫలితం చెప్పిన వాళ్ళు గ్రహణ సమయం తర్వాత మరుసటి రోజు కూడా వీళ్ళు నెయ్యి, అదేవిధంగా బియ్యము, బంగారము, వెండి లాంటి వస్తువులు దానం చేయొచ్చు, గోదానం చేయొచ్చు. పాతకాలంలో భూదానం కూడా చేసేవాళ్ళు. ఇప్పుడు శక్తి మేర వీళ్ళు ఏదైనా కూడా ఈ దానాలు చేసుకోవచ్చు. అదేవిధంగా సముద్ర తీరాల్లో మరీ ముఖ్యంగా గ్రహణ సమయం అనేది ఏంటంటే దేవతలందరూ కూడా ఒక విధంగా శక్తిని ఈ సమయంలో కోల్పోతారు అని అంటూ ఉంటారు. అందుకే ఆలయాలు కూడా మూత పెడతారు. మరి ఇంకొక వాదన ఏముందంటే, ఈ సమయంలో మంత్ర సాధన చేస్తే విశేషమైనటువంటి శక్తిని, మామూలు సమయంలో మంత్రము 1,00,000 సార్లు చెప్పాలి, అందులో 10% హోమము, మార్జనము, దానము ఇట్లా చెప్తూ ఉంటారు. అంత సాధన చేయడానికి ఎంతో సమయం పడుతుంది. ఒక లక్ష సాధన చేసే ఫలితము ఒక గ్రహణ సమయంలో మంత్ర సాధన చేస్తే కలుగుతుంది అనేది. అందుకోసము ప్రజలను ఇప్పుడు ఆలయాలు మూసివేయబడతాయని చెప్పి ఆలయ అర్చకులు ఈ మంత్ర సాధనను చేసుకోవడం కోసం వాళ్ళు మూసివేస్తారు అని అంటారు. అది వినడంలో సబబుగానే ఉంది, కానీ గ్రహణ సమయంలో ఆలయాలు మూసివేయడం సబబైనటువంటి విషయమే. కానీ మంత్ర సాధన చేసుకోవడం అనేది విశేష ఫలితాన్ని ఇస్తుందని మాత్రం చెప్పొచ్చు. ప్రతి ఒక్కరూ, ప్రతి రాశి వాళ్ళు, అధమ ఫలితం ఉన్న వాళ్ళు కూడా మంత్ర సాధన చేశారంటే వాళ్ళ గ్రహణ దోషం పనిచేయదు.
మరి దేవతా సాధన ఎలా చేయాలి? తీవ్ర దేవతలను ఆరాధించాలి, ఆయుధం పట్టుకున్న దేవతలను ఆరాధించాలి. దుర్గా, కాళీ, చండి, కాలభైరవ, ప్రత్యంగిర, వారాహి, బగలాముఖి, దశమహావిద్యలో ఉండే ఏ దేవత అయినా సరే గురుముఖతః మంత్రం పొంది ఉండాలి. ఈ సమయంలో ఆరాధన చేయాలి. కాబట్టి ఒక మంత్ర శక్తిని సంపూర్ణంగా ఆ రోజు పొందవచ్చు. ఆ రోజు నుంచి మంత్రం వాళ్ళకు పనిచేయడం ప్రారంభిస్తుంది. మంత్రదేవత ప్రత్యక్షమైతే కాదు, మంత్రం పనిచేయడం ప్రారంభిస్తుంది. ఒక ఆయుధాన్ని ఆ రోజు సంపాదించుకోవచ్చు. ఈ తాంత్రికులు, క్షుద్ర పూజలు చేసేవాళ్ళు, ఇలా రకరకాల చీకటి విద్యలు చేసేవాళ్ళందరూ కూడా ఆ సమయంలో మూలికలను వెలికి తీయడము, వీళ్ళు ఒక ప్రత్యేకమైన మంత్రాన్ని ఆ రోజు సంపూర్ణంగా పొందడము, అంటే సంవత్సరానికి ప్రతి గ్రహణానికి ఒక మంత్రాన్ని సాధించుకుంటూ వస్తే వాళ్ళ జీవితంలో ఓ 40-50 గ్రహణాలుగా అలా ఉపయోగించుకోగలిగితే అన్ని మంత్రాలను సిద్ధి పొందిన వాళ్ళు అవుతారు. ఆ విశేషమైనటువంటి సంపుటీకరణలు చేసుకుని మళ్ళీ ఆ మంత్రాలను ఉద్దీపితం చేసుకుంటారు. మూలికలు కూడా అద్భుతంగా అప్పుడు ప్రకోపంగా ఉంటాయన్నమాట. వాటికంతా కూడా కట్టు మంత్రాలు అనేవి కొన్ని ఉంటాయి. వాటి కట్టుకట్టి లోక రక్షణార్థం నిన్ను మేము స్వీకరిస్తున్నాము, ఉపయోగపడడానికి అని చెప్పి నైవేద్యాలు ఇచ్చి పూజ చేసి ఆ గ్రహణ సమయంలో మూలికలు తీసి వేర్లు తాయెత్తులు తీసి ఎన్నో చేస్తారు. ఇటువంటి వాటికి విశేషంగా పనిచేస్తుంది. కాబట్టి అది ఎవరో ఆ సాధన చేసుకున్న వాళ్ళు చేసుకుంటారు. తక్కినటువంటి సామాన్య ప్రజలందరూ కూడా తీవ్ర దేవతల ఆరాధన చేసుకోవడం మంచిది. తీవ్ర దేవతను ఆరాధించడం వల్ల మనము ఆ సమయంలో చేసేటువంటి దైవ సాధన, ఆ సాధన ఫలితము మనకు గ్రహణ సమయంలో విశేషమైనటువంటి శక్తిని రావడానికి కారణమవుతుంది. కాబట్టి ఈ గ్రహణాన్ని భయపడాల్సిన అవసరం లేదు. దీన్ని ఉపయోగించుకుంటే దైవికంగా ఇది మనకు ఒక బుల్లెట్ ప్రూఫ్ లాగా తయారవుతుంది. సముద్ర స్నానాలు చేయడం మంచిది. సముద్ర స్నానం చేసి దాన ధర్మాలు చేయడం మంచిది. బ్రాహ్మణులకు అని చెప్తారు, ఇవ్వచ్చు. ఉత్తమ పురుషులు ఎవరైనా ఉంటే వాళ్ళందరూ బ్రాహ్మణులు కాబట్టి గొప్ప వాళ్ళు జ్ఞానులకు ఇవ్వచ్చు. కాబట్టి ఈ గ్రహణ సమయంలో రాహుచంద్రులు కలుస్తున్నారు కాబట్టి మామూలుగా ఉత్పాతాలు జరిగేదంతా ఎక్కువ పౌర్ణమి అమావాస్య ప్రాంతాల్లో ఎక్కువ జరుగుతాయి. చంద్రుడు జలకారకుడు కాబట్టి ఇక్కడ ఈ గ్రహణ ప్రభావం చేత సునామీలు, భూకంపాలు, పెద్ద పెద్ద ప్రమాదాలు, అగ్నిపర్వతాలు పేలడము, అంటే ప్రపంచ విపత్తులు అంటారు కదా, ఇటువంటివి జరిగేదానికి కూడా అవకాశం ఉంది. ఎంతోమంది ప్రాచీన పూర్వీకులైనటువంటి శాస్త్రవేత్తలు, ఖగోళ శాస్త్రవేత్తలు కావచ్చు, కాలజ్ఞానులు కావచ్చు, రకరకాల భవిష్యత్ చెప్తూ ఉంటారు, కాలజ్ఞానం చెప్తూ ఉంటారు. ఈ సంవత్సరం ఇన్ని ఉత్పాతాలు జరుగుతుంది. వాళ్ళ సంవత్సరంలో ఉన్న గ్రహణాలను బేరీ చేసి అప్పట్లోనే చెప్పుంటారు. ఈ టైప్ ఆఫ్ గ్రహణం పలానా వచ్చినప్పుడు పలానా ఉత్పాతాలు జరుగుతాయనేసి మనం తరచూ చూస్తూనే ఉన్నాము. ఇప్పుడు క్లౌడ్ బరస్ట్ అనేసి మేఘము ఒకే చోట మొత్తం కురిసేస్తూ ఉంది, నీళ్లు పోసినట్టు చినుకుల్లాగా ఉండదు. అటువంటి క్లౌడ్ బరస్ట్ ఎప్పుడు మనం పెద్దగా చూసింది లేదు. అంటే ప్రకృతిలో ఎంత విపరీతమైనటువంటి విచిత్రమైన వాతావరణం తయారైంది. మేఘం అలా ప్రయాణిస్తూ చినుకులు వెదజల్లుతూ వెళ్ళేది ఒక జలపాతంలాగా ఒకే చోట పడిపోవడము, అక్కడ ఉన్నటువంటి ప్రాంతం అంతా విధ్వంసం అయిపోవడం జరుగుతుంది. అంటే వాతావరణాన్ని విధ్వంసం చేస్తున్నప్పుడు ఏమవుతుందంటే పైన కూడా సరైన అరమరిక ఉండదు. ఇవన్నీ ఉత్పాతాల కింద తయారవుతాయి. అందుకే సేవ్ నేచర్, సేవ్ నేచర్ అంటే ఎవరి నేచర్ని సేవ్ చేస్తున్నాము? ఈ గ్రహణ ప్రభావాలు అటువంటి ఉత్పాతాలకు దారితీస్తాయనేసి నిపుణులు, కాలజ్ఞానవేత్తలు, బ్రహ్మ జ్ఞానులు ఎంతోమంది తెలియజేశారు. ఈ గ్రహణము ప్రపంచ ఉత్పాతాలకు కూడా కారణమయ్యేదానికి అవకాశం ఎక్కువగా ఉంది.
వ్యతిరేక ఫలితాలు ఏ రాశి వాళ్ళకు ఉన్నాయి గురుగారు?
వ్యతిరేక ఫలితాలు తీసుకుంటే వీళ్లకు మకరము, కుంభము, మీనము, తర్వాత మిథునము, కర్కాటకము, కర్కాటకం తర్వాత తీసుకుంటే వృశ్చికం. ఈ ఆరు రాసులకు వ్యతిరేక ఫలితాలు. మిగిలినటువంటి మేషము, వృషభము, అదేవిధంగా కన్య, ధనస్సు, ఈ నాలుగు రాసులకు ఉత్తమ ఫలితాలు. తుల, మిథునం మధ్యమ ఫలితాలు. కాబట్టి వ్యతిరేక ఫలితాలు అధికంగా ఉన్నటువంటి ఆరు రాసుల వాళ్ళు ఖచ్చితంగా మనం చెప్పినటువంటి ఈ పరిహారాలు చేసుకోవడం ఎంతైనా శ్రేయోదాయకం.
ప్రాణహాని ఏదన్నా కనిపిస్తుందా?
ప్రాణహాని అని తీసుకుంటే రాహుచంద్రులు కలిసి అష్టమంలో ఉన్నారు కాబట్టి కర్కాటక రాశి వాళ్ళు ఆయుష్స్థానంలో ఇలా జరుగుతుంది కాబట్టి శని కూడా వక్రించి వెనక్కి వస్తున్నాడు. మనము ఒక విధంగా చెప్పాలంటే, స్ట్రైట్గా చెప్పాలంటే మరణశాస్త్రం జ్యోతిష్యులు చెప్పకూడదు, అదొక నియమం. మరణశాస్త్రం చెప్పకూడదు. సూచన, సలహా, జాగ్రత్త మాత్రమే చెప్పాలి, టైటిలే చెప్పాలి, వెనకాల భావం అవతల అర్థం చేసుకోవాలి. కాబట్టి ఆయుష్స్థానము ఎవరికి? కర్కాటక రాశి వాళ్ళకు ఆయుష్స్థానంలో రాహు చంద్రులు, అంటే రాశ్యాధిపతే అష్టమంలోకి వెళ్తున్నాడు, అక్కడికి ఆయుష్కారకుడు వక్రించి వస్తున్నాడు. రాహు వచ్చేకాడికి ఆయన ఆకస్మికంగా జరిగేటువంటి ఉత్పాతాలకు, విధ్వంసాలకు కారకుడు అవుతాడు రాహు. పిడుగులు ఇవన్నీ కూడా రాహువే. కరెంట్ షాక్లు ఇవన్నీ రాహువే. మరి శాటిలైట్స్ కూడా రాహువే. కాబట్టి ఈ కర్కాటక రాశి వాళ్ళు అష్టమ స్థానంలో జరగడం వల్ల, అదేవిధంగా మీనరాశి వాళ్ళకు వ్యయంలో జరగడం వల్ల, మకర రాశి వాళ్ళకు ద్వితీయం జరగడం వల్ల, ద్వితీయము మారకస్థానం, సహజ మారకస్థానము ద్వితీయము, సింహరాశి వాళ్ళకి 7లో జరగడం వల్ల, 2 7 మారకస్థానాలు, అంటే 7 అష్టమానికి వ్యయ స్థానం, అష్టమ స్థానానికి వ్యయ స్థానం 7, అందుకు అది పూర్ణ మారకత్వం. 2 12 అనేది ఆ రాశికి వ్యయస్థానం నష్టాన్ని కలిగించేటువంటిది. కాబట్టి మీన, కుంభ, మకర, సింహ, కర్కాటక రాశులు, ఈ 5 రాశులకు వీళ్ళు మరింత జాగ్రత్త తీసుకోవడం ఉత్తమం.
సార్, ఇందాక మీరు ప్రస్తావించారు మంత్ర సాధన, తంత్ర సాధన చేసే వాళ్ళకి విశేషంగా ఈ టైంలో పవర్స్ ఎక్కువ ఉంటాయి అంటారు. వీళ్ళ బారిన గురైన వాళ్ళు ఎవరన్నా ఉంటే సో ఈ బ్లాక్ మ్యాజిక్ వీటి నుంచి బయటపడడానికి ఏదైనా పరిష్కారం ఉంటుందా అలాంటి సమయం?
తీవ్ర దేవతా సాధన, తీవ్ర దేవత ఆరాధన చేయడం వల్ల వాళ్ళు ఎవరైనా కట్లు వేశారు, మమ్మల్ని మా చేతులు కట్టేసి మా చేతులు డబ్బు రాకుండా చేశారు, మేము గట్టిగా మాట్లాడకుండా నోరు కట్టేశారు, ఇవన్నీ ఉంటే ఇప్పుడు మంత్ర సాధన చేయడం వల్ల, ఇప్పుడు చెప్పడం వల్ల ఆ కట్లు తెగిపోతాయి. సముద్ర స్నానం చేయడం వల్ల, లేదా పారేడు నీటిలో సంకల్పాలు చెప్పుకుని స్నానం చేయడం వల్ల ఈ దోషాలన్నీ కొట్టుకొని వెళ్ళిపోతాయి. కాబట్టి ఇంకెవరికో డబ్బులు ఇచ్చి ఏమారిపోవాల్సిన అవసరం లేదు. తీవ్ర దేవత ఆరాధన చేయడం చాలా ఉత్తమం. తీవ్ర దేవతలు కూడా వేగంగా వస్తారు. ఒళ్ళంతా వేడెక్కుతుంది సాధన చేసేటప్పుడు, కండ్లు మంటలు ఎక్కుతాయి. కొంతమంది మిరపకాయలు చేతిలో పెట్టుకుని ప్రత్యంగిరాదేవి ఆరాధన చేస్తారు. చివరిలో వాటిని కాలిస్తే వాసనే రాదు. ప్రత్యంగిర సాధన చేసేవాళ్ళు ఎండు మిరపకాయలు చేతిలో పెట్టుకుని గ్రహణ సమయంలో సాధన చేస్తారు. తెల్ల ఆవాలు పెట్టుకొని చేస్తారు. తెల్ల ఆవాలు కూడా తాంత్రికమైనటువంటి ధాన్యమే అది. ఇట్లా రకరకాల పద్ధతులు ఉన్నాయి. అలా చేసి మళ్ళీ చివరిలో దాన్ని దిష్టి తీసుకుని కూడా పారాయ నీటిలో వదిలేయచ్చు. ఇలా చేసుకోవచ్చు.
సో ఓవరాల్గా చంద్రగ్రహణం గురించి, ఆ గ్రహణం అయిన తర్వాత ఎలాంటి జాగ్రత్తలు, పరిహారాలు చేసుకోవాలో అద్భుతంగా వివరించారు. ధన్యవాదాలు గురుగారు.
ధన్యవాదాలు.